ఇప్పుడు అంటున్నాడు అది నది పక్కన వచ్చిందంట.
జగన్ గారు నది పక్కన కాలువ పక్కన ఏం చెప్పలా, ఆయన స్పష్టంగా రివర్ బేసిన్లో అని చెప్పాడు. అసలు రివర్ బేసిన్ అంటే అర్థం ఏమిటి బాబు గారు? ఆ రివర్ పక్కననా? వర్షం వల్ల కానీ పైనుంచి వచ్చే నీళ్లు వల్ల కానీ ఆ రివర్ ఓవర్ఫ్లో అయితే ఆ ప్రాంతం అంతా వరద ముప్పు గురైద్దనే కదా, వరద ప్రాంతం అనే కదా దాని అర్థం. ఈ మ్యాప్ ఒకసారి చూడండి, కృష్ణా రివర్కి అమరావతి అనేది ఎంత క్లోజ్గా ఉందో. మరి జగన్ గారు చెప్పినట్టే అమరావతి కృష్ణా రివర్ బేసిన్లో ఉన్నట్టే కదా. అసలు అమరావతిలో ఉండే ల్యాండ్ నేలంతా చాలా సారవంతమైన భూమి. అంటే ఆ నేలకు నీళ్లను పీల్చుకునే శక్తి ఎక్కువ కాబట్టి దిగువ ఉన్న ప్రాంతంలోకి వరద చేరకుండా ఉండేలాగా అది ఒక సేఫ్టీ వాల్వ్. దాన్ని ఇంగ్లీష్లో ఫ్లడ్ ప్లెయిన్ అంటారు. ఆ అటువంటి నేల మీద కాంక్రీట్ స్ట్రక్చర్లు, రోడ్లు, బిల్డింగ్లు కడితే ఆ నేలను ఆ నీళ్లను పీల్చుకునే శక్తి ఆ నేలకు దూరం అయిపోయి దిగువ ఉన్న ప్రాంతాలకు వరద త్వరగా పారేలాగా చేస్తుంది. అలా చేస్తున్నారు మన Chandrababunaidu గారు. ఇది చూడండి, అంతా గవర్నమెంట్ డేటానే, గవర్నమెంట్ వెబ్సైట్లో ఆయన సేకరించిందే. మరి వర్షాకాలంలో అమరావతి ఎలా వరద పారుతుందో దీంట్లో స్పష్టంగా చూపించారు. ఇన్ని ఆధారాలు స్పష్టంగా ఉండా మన బాబుగారు వాళ్ళ బినామీలకి, వాళ్ళకి కావాల్సిన వాళ్ళ భూములకి సంపద సృష్టించాలని ఎంతో విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
రాజమండ్రి ఎక్కడుంది? విశాఖపట్నం ఎక్కడుంది? లండన్ ఎక్కడుంది?
బాబుగారు, మీరు చెప్పే ఈ లండన్ సిటీ కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆర్గానిక్గా బిల్డ్ అయింది. ఏదో సడన్గా ఒక భూమి ఒక భూమి అనుకొని, ఒక ల్యాండ్ అనుకొని ఏం స్టార్ట్ చేయాల లండన్ సిటీ. అదే లండన్ సిటీలో రివర్ థేమ్స్ అని ఉంది. ఆ రివర్ థేమ్స్కి పద్దెనిమిది వందల అరవై డెబ్బైలోనే రీటైనింగ్ వాల్స్ కట్టుకున్నారు. ఆ రీటైనింగ్ వాల్స్ కట్టుకున్న తర్వాత కూడా పంతొమ్మిది వందల యాభై మూడులో పెద్ద వరద వచ్చింది. ఆ వరదకి ఎంతో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం వచ్చిన తర్వాత వాళ్ళు పంతొమ్మిది వందల ఎనభై మూడులో లండన్ థేమ్స్ బ్యారియర్ అని కట్టుకున్నారు. అంటే వరద ముప్పు వచ్చినప్పుడు దాన్ని తట్టుకొని నిలబడే ఒక సిస్టాన్ని వాళ్ళు ఏర్పరచుకున్నారు. మరి లండన్ని చూసైనా సరే మనం నేర్చుకోవాల్సింది ఏంటి? ముందు వరద ముప్పుని ఎలా నివారించాలో దానికి ఒక సిస్టమ్ ఏర్పరచుకున్న తర్వాత మనం క్యాపిటల్ని అక్కడ బిల్డ్ చేయొచ్చో లేదో ఆలోచన చేయొచ్చు. నాయుడు గారు నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అంటారు, ఇన్ని సంవత్సరాల సీఎం, ఎలాగ సార్ లండన్ సిటీని, ప్యారిస్ని, సింగపూర్ని, అయితే హైదరాబాద్ని కూడా అమరావతి ప్రాంతానికి ఎలాగ సార్ మీరు పోలుస్తారు?